హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ వ్యక్తి లైఫ్లో ఉన్న ఈ పర్సన్ తోటి మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అసలు మీ వ్యక్తి లైఫ్లో మీరు ఉండవలసింది కానీ ఈ వ్యక్తి వల్ల మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసుకుని వీరితో కలిసి ఉండాలని అయితే అనుకున్నారండి. వాళ్ళే కావాలనుకుని మీకు దూరం అయ్యారు. అలాంటిది మరి మీ వ్యక్తి అనుకున్న వారు ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లో సంతోషంగా ఉన్నారా లేదా, ఈ థర్డ్ పార్టీ వారి వల్ల వారి లైఫ్లో ఇంకా మంచిగా ఉంటారా లేదంటే వాళ్ళు ముంచే వాళ్ళై ఉంటారా, అండ్ మీ విషయంలో రిగ్రెట్ ఫీలింగ్ అనేది ఉందా లేదా, దీనికి సంబంధించి ఇప్పుడు థర్డ్ పార్టీ వాళ్ళు ఎక్కువ మీ పర్సన్ మైండ్లో అండ్ మీ మంచితనం కనపడుతుందా, మీ మంచి అనేది తెలుసుకుంటున్నారా, దీనికి సంబంధించి ఈరోజు ఎనర్జీస్ అయితే చూద్దామండి. అంటే ఇక్కడ ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి మనం వేసే ప్రశ్న ఏదైతే ఉందో మరి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి నేను యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు చూసే వ్యూవర్స్ ఎవరైనా సరే ఈ రీడింగ్ మీదై ఉండొచ్చు, కాకపోవచ్చు. కానీ ఇక్కడ మనం వేసిన ప్రశ్న అయితే అది మీ పరంగా అయ్యి ఉంటే అండ్ ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటే, కనెక్ట్ అవ్వకపోయినా సరే, కనెక్ట్ అయినా సరే ఇక్కడ మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వటంలోనే అర్థమవుతుందండి. ఓకే, ఇది మీది కాకపోవచ్చు, మనకు సంబంధం లేదని కొంతమందికి అనిపిస్తుంది, కొంతమందికి ఇది నీ మీదే రీడింగ్ అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే ఇక్కడ డేస్ చూపిస్తాయి, నెలలు చూపిస్తాయి, అలానే సంవత్సరాలు చూపిస్తాయి. సో ఇది రాసుల పరంగా చూపిస్తాయి అండ్ మీ పర్సన్ క్యారెక్టర్ పరంగా చూపిస్తాయి. సిచ్యువేషన్స్ ఏంటి కూడా ఎనర్జీస్ సమాధానాలు అయితే ఇస్తాయండి. అందుకే నేను ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది అని చెప్తాను. మరి రీడింగ్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి మీకు నచ్చే రీడింగ్స్ ఉంటాయి అండ్ మీకు మీ లైఫ్ సిచ్యువేషన్ సంబంధించి ఈరోజు మీరు కొత్తగా ఈ వీడియో చూసారనుకోండి, ఇది మీదై ఉండొచ్చు. సో మీదై ఉండొచ్చు అంటే అక్కడ యూనివర్స్ గైడెన్స్తో సడన్గా మీకు ఈ వీడియో కనిపిస్తు కనిపించి ఉంటుందండి. సో మీరు ఈ వీడియో చూ చూసుంటారు. సో అదేవిధంగా వీడియో చూస్తున్నారు అంటే మీకు యూనివర్స్ గైడెన్స్ అనేది అందుకోబోతున్నారని ఈ వీడియో ద్వారా. నా వీడియో అని కాదండి, ఏ టారో ఛానల్లో అయినా సరే మీకు సడన్గా ఒక వీడియో కనిపిస్తుందండి మీకు సంబంధించిన. అక్కడ తమ్మునేల్ పైన ఉంటుంది కదా, టైటిల్ అనేది ఉంటుంది. ఓకే, దీంట్లో అసలు ఏంటి మీకు సంబంధించింది ఉండి ఉంటుందా అని మీరు ఇంట్రెస్టింగ్గా ఓపెన్ చేసి చూస్తే సో మీకు సంబంధించింది అయి ఉంటుంది, సంబంధం లేనిది కూడా ఉంటుంది. సో ఆ పరంగా సడన్గా ఈ వీడియో మీకు కనిపించింది అంటే యూనివర్స్ మీకు ఇక్కడ సమాధానాలు ఇస్తున్నారని. ఓకే, అందుకనే మీరు ఏది మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయండి. సో ఆ పరంగా మీరు వీడియోస్ చూడొచ్చు.
సెర్చ్ చూ సెర్చ్ చేసి కూడా చూడొచ్చు అని అనుకోవచ్చు. కానీ ఒక్కోసారి వీడియోస్ మీరు మిస్ అవ్వ ఉండొచ్చు. అండ్ లైవ్ రీడింగ్స్ కూడా ఉంటాయండి. అందులో జనరల్ రీడింగ్స్ ఉంటాయి, పెయిడ్ రీడింగ్స్ ఉంటాయి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మంచి మంచి కంటెంట్స్ అనేవి మీకు నచ్చుతాయి, సరదాగా ఉంటాయి, మీకు నమ్మకం అనిపించేలా ఉంటాయి, యూనివర్స్ గైడెన్స్ మీకు తీసుకున్నట్టు అనిపిస్తాయి. So different different topics contents అయితే నేను వీడియోస్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అందుకే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చే రీడింగ్స్ రావడం అయితే జరుగుతుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను, నచ్చాలనే కోరుకుంటున్నాను. ఎనర్జీస్ బట్టి నేను మీకు నచ్చేలా కాకుండా ఎనర్జీస్ యాక్యురేట్ రీడింగ్ ఇస్తే అది మీకు కనెక్ట్ అయ్యేలాగా నేను అంత యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇస్తానండి. సో మీరు ఈ వీడియో కూడా లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. Channel subscribe చేసుకున్న వారందరికీ పేరు పేరున thank you, thank you, thank you so much. Okay, ఇప్పుడు రీడింగ్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎవరికైతే ఉందో, అంటే మీ పర్సన్ మీ మీతో కాకుండా మిమ్మల్ని కాదనుకుని వెళ్ళిపోయిన మీ వ్యక్తి ఈ థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉన్నారా లేదా అన్నది ఎనర్జీస్ అయితే చూద్దాం. బోటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. సో ఏం చెప్తున్నారు, ఇటువైపు ఏమో మీ ఎనర్జీస్ సంబంధించి చూద్దాం ఉంచుదాం, అంటే మీ పర్సన్ మీకు ఎలా కనెక్ట్ అవుతున్నారని ఇక్కడ థర్డ్ పార్టీకి సంబంధించింది ఎనర్జీస్ అయితే స్ప్రెడ్ చేద్దామండి. ఓకే, మధ్యలో కార్డ్స్ అయితే మీ పర్సన్ మీకు అటు సమాధానం ఇటు సమాధానం చెప్పడం అనమాట. ఓకే, ఇది కూడా క్లారిఫికేషన్ అండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ థర్డ్ పార్టీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారా, థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉన్నారా? చూసే వ్యూవర్స్ గురించి మరి పర్సన్ ఏం చెప్తున్నారు, మీ వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ గురించి మీ గురించి ఏం సమాధానం చెప్తున్నారు? ప్లీజ్ బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు సంబంధించి అండ్ థర్డ్ పార్టీకి సంబంధించి and me person bottom of deck single card తీస్తాను. ఇది మీ ఎనర్జీ అండి, ఇది మీ పర్సన్ ఎనర్జీ, మీ ఎనర్జీ మీ పర్సన్ ఎనర్జీ. ఇక్కడ మీ విషయంలో గతంలో చాలా ప్యాషనేట్గా ఉండేవారంటండి. సో ఎందుకో మీరు వారిని అట్రాక్ట్ చేశారా, లేదంటే మాయ మాటలు చెప్పి వాళ్ళు వల్ల వేసుకున్నారంటే అదేమీ కాదు. ఈ వ్యక్తి మీ లైఫ్లో ఉండవలసిన వారు కొన్ని కారణాల వల్ల దూరం అయ్యారండి. ఎందుకు దూరం అయ్యారంటే ఇక్కడ థర్డ్ పార్టీ వారు కనెక్ట్ అయ్యారు. అందరి లైఫ్లో థర్డ్ పార్టీ వారు కనెక్ట్ అవుతున్నారు, కానీ మీ పర్సన్ లైఫ్లో ఆ థర్డ్ పార్టీ వారే కోరొచ్చి మీ పర్సన్ని వారి వైపు ఆకట్టుకునేలాగా చేశారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ తప్ప, మీ తప్ప, థర్డ్ పార్టీ తప్ప అంటే కొన్ని సిచ్యువేషన్ అలా క్రియేట్ అయ్యాయండి. మీకు ఈ ఇలాంటి వ్యక్తితో లైఫ్ కావాలని అయితే కోరుకున్నారు. అలాంటిది ఈ మీ పర్సన్ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. అంటే ఈ పర్సన్ తోటి మీరు స్టిక్ అయిపోయారు, అంత ఇష్టం మీ పర్సన్ అంటే. కానీ మీ పర్సన్ కూడా మీకంటే చాలా ఇష్టం అండి. మీ పర్సన్కి మీ పర్సన్కి మీ మీద ఇష్టం లేదనేది కాదు, మీ పర్సన్కి చాలా ఇష్టం. మీ పర్సన్ మైండ్ సెట్ ఏంటంటే ఏదైనా ఇష్టపడ్డారనుకోండి చాలా ఇష్టంగా ఉంటారు. అలానే ఈ థర్డ్ పార్టీ వారికి కూడా అలానే కనెక్ట్ అయ్యారు. థర్డ్ పార్టీ వారు ఏంటంటే అవతల ప్రపోజల్ వచ్చింది కాబట్టి ఇక్కడ మీ విషయంలో అసలు ఆలోచించకుండా వాళ్ళని యాక్సెప్ట్ చేశారంటండి. థర్డ్ పార్టీ వారిని యాక్సెప్ట్ చేశారు. ఈ రకంగా ఈ రిలేషన్ అనేది స్టార్ట్ అయింది. మీరంటే ఇష్టం కాక వీళ్ళకి కనెక్ట్ అయ్యారంటే కాదండి, మీరు ఒక ప్యాషనెట్ లైఫ్ అనమాట. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు అనుకోకుండా మీ పర్సన్ లైఫ్లోకి రావడం అయితే జరిగింది. సో అలా కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్కి ఒక మెంటాలిటీ అయితే ఉందండి, మంచితనం ఉంది, మూర్ఖత్వం ఉంది. అసలు మీరు చెప్పేది అర్థం చేసుకోరు, అండ్ అవతల వాళ్ళు చెప్పేది ఈజీగా నిజమని నిజమని నమ్మేస్తారు. రాసుల ప్రకారంగా చూసుకుంటే మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ మేషం, సింహం, ధనస్సు రాశి, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారై ఉంటే అసలు మీ పర్సన్ తొందరపాటు నిర్ణయం ఉంటుంది. అలానే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతారండి. సో ఇక్కడ తొందరపాటు నిర్ణయం వల్ల థర్డ్ పార్టీ వారు రావటం అయితే జరిగింది. అండ్ ఎమోషన్ పరంగా కూడా మీకు ఇంకా వీళ్ళు కనెక్ట్ అయ్యి ఉన్నారు. సో ఇది ఇక్కడ ఎనర్జీస్. అండ్ ఈ ఎనర్జీస్ చూస్తే ఇది మీది, థర్డ్ పార్టీది. అబ్బో, మీ మెమరీస్తో అయితే గడుపుతున్నారండి, మిమ్మల్ని మర్చిపోలేదంట. ఈ థర్డ్ పార్టీ గురించి ఇప్పుడిప్పుడే అర్థమవుతుందండి. రాశుల పరంగా చూసుకుంటే వృషభ, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి వారు అయితే అవుతున్నారండి. ఈ వ్యక్తి మీకు ఏ వ్యక్తి మీ మనసుకు నచ్చిన వాళ్ళు, మీ ఆలోచనలో ఉన్నవాళ్ళు, అండ్ మీరు ఇష్టపడ్డ వాళ్ళు, మీ జీవితంలో ఉండవలసిన వాళ్ళు. మిమ్మల్ని మర్చిపోయారంటే అస్సలు మర్చిపోలేదండి. థర్డ్ పార్టీ వారి కంటే మీరే మంచి వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. థర్డ్ పార్టీ వారు ఏంటంటే వాళ్ళ మాటలతోటి మ్యానిపులేట్ చేస్తున్నారండి. మీ పర్సన్ కోపం రావచ్చు, చిరాకు రావచ్చు, కానీ ఆ చిరాకు నుండి, కోపం నుండి ఈ థర్డ్ పార్టీ వారు బయటకు తీసుకొస్తున్నారంట. వాళ్ళు వా మీ పర్సన్ తెలియకుండానే థర్డ్ పార్టీ కంట్రోల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఒక్క మాట జీవితమే మార్చేసిందంటండి. అంటే ఇక్కడ మిమ్మల్ని మర్చిపోయేలా చేద్దాం అనుకున్నారు, కానీ మీ పర్సన్ మనసులోనే ఉన్నారు, ఆలోచనలో ఉన్నారు, మర్చిపోలేదు మీ పర్సన్. కానీ వీళ్ళు ఏమనుకున్నారంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వచ్చేసి ఇంకా మీరంటే ఇష్టం లేకుండా ఉండి వీళ్ళతో ఉంటారనుకున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి తెలుసు మనసులో ఉన్నది మీరు, కానీ మాటల్లో వింటుంది ఈ థర్డ్ పార్టీ వారి మాటలు అయితే వింటున్నారంట.
ఇక్కడ నెల క్రితమే మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారు, కానీ ఇప్పుడు తీసుకునే నిర్ణయం వారం తర్వాత ఈ థర్డ్ పార్టీకి సమాధానం అయితే ఇస్తారంటండి. ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది థర్డ్ పార్టీ వారి మంచితనం ఏంటో ముంచేతనం ఏంటో. ఒక వారం తర్వాత థర్డ్ పార్టీకి సమాధానం అయితే ఇస్తారంట. సో నెల క్రితం మీరు కనెక్ట్ అయ్యారు, వారం తర్వాత వీళ్ళకి సమాధానం అయితే ఇస్తారంట. ఫైనల్గా ఈ కార్డు ఏం చెప్తుంది? లవర్స్ కార్డ్ వచ్చింది మీకు. థర్డ్ పార్టీకి ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. చూసారా మీరంటే ఎంత ఇష్టం. సో ఏంటి ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే మీరంటే చాలా ఇష్టం అండి, సోల్మేట్ కనెక్షన్ ఉంది. మీ వ్యక్తి థర్డ్ పార్టీ లైఫ్లో ఉన్నా సరే మీతో ఉన్నారండి, మానసికంగా ఉన్నారు. ఫిజికల్గా ఇక్కడ ఉన్నా సరే మానసికంగా ఇక్కడ ఉన్నారు. థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా ఉన్నారంటే లేదండి. ఇక్కడ ఏంటంటే వీళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీ పా మీ పర్సన్ ఏమంటున్నారు, మీ వ్యక్తి ఏమంటున్నారు, వీళ్ళకి సమాధానం చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. వీళ్ళ మాట నెగ్గుతుంది అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వీళ్ళతోటి వేగలేరు, వీళ్ళకి ఏం చెప్పినా వీళ్ళు అర్థం చేసుకునే పరిస్థితులు లేరు. వీళ్ళ మాటలు గెలుచుకున్నారు కానీ కరాఖండిగా చెప్పలేకపోతున్నారు. వీళ్ళు ఎన్ని రోజులు ఆడతారో ఆడనివ్వండి అన్నట్టుగా వదిలేశారు. మీ పర్సన్ రాశి పరంగా చూసుకుంటే మిథున, తుల, కుంభరాశి అయితే వస్తున్నారండి. ఓకే, ఇప్పుడు వీళ్ళ గురించే కదా మీతో డివోర్స్ సిచ్యువేషన్ కానీ అండ్ సపరేషన్ సిచ్యువేషన్ కానీ ఇలా ఉన్నది. కానీ ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ తోటి డిస్కనెక్ట్ అయితే అయిపోయారు, మెంటల్గా అయిపోయారు, ఫిజికల్గా అయిపోయారు. అసలు వీరితో కనెక్షన్ అనేది లేదు. వీళ్ళ గురించే కదా అందరితోటి గొడవ పెట్టుకున్నారు, ఫ్రెండ్స్ని దూరం పెట్టుకున్నారు, ఎవరితో మాట్లాడడం మానేశారు, ఆఖరికి మిమ్మల్ని కూడా కాదనుకునే ఇలాగా చేశారు ఈ థర్డ్ పార్టీ వాళ్ళన్న వాళ్ళు. మే ఆ టైంలో, మే కానీ ఐదు సంవత్సరాల క్రితం కానీ ఐదు నెలల క్రితం కానీ, అలానే మీకు జనవరి టు మే ఆ టైంలో ఈ పర్సన్లో చేంజెస్ అయితే వచ్చాయండి. తర్వాత జూన్ ఆ టైంలో కంప్లీట్గా ఈ థర్డ్ పార్టీతో ఉండిపోయే సిచ్యువేషన్ అయితే ఉంది. సో అప్పటి నుంచి మీకు మానసిక సంఘర్షణ ఎక్కువైపోయింది. వీళ్ళు సమాధానం చెప్పరు. అండ్ మీ పర్సన్ మారిపోవడానికి కారణం ఎవరు ఎవరంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు మంచితోటి వాళ్ళ వైపు లాక్కున్నారండి. అండ్ మీ పర్సన్ వీళ్ళ మాటలు విని మునిగిపోయి కానీ మీకే కనెక్ట్ అయ్యారండి. ఈ పర్సన్ మీ వ్యక్తికి మీరంటే చాలా చాలా ఇష్టం, సోల్మేట్ కనెక్షన్లా ఫీల్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీకి ఫిజికల్గా లేదు, మెంటల్గా కూడా లేదు, డిస్కనెక్ట్ అయితే అయిపోయారు. మరి మీ వ్యక్తి ఏం చెప్తున్నారు అంటే కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఏంటంటే స్టేటస్ ఒకటి కనిపిస్తుంది.
మీ పర్సన్ ఒక మనీ మెంటాలిటీ ఏది ఉంది, మనీ మైండ్ సెట్ అయితే ఉంది. అందరికీ మనీ మైండ్ సెట్ అయితే ఉంటుంది. కానీ అవతల వాళ్ళు ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళు కొంచెం ఒక మనీ పరంగా మీ పర్సన్ని అట్రాక్ట్ చేశారు. కానీ మీ పర్సన్ ఏమంటున్నారంటే డబ్బు కన్నా విలువైంది మీతో ఉన్న జీవితం. సో ఈ పర్సన్ మీ పర్సన్ చెప్పేది ఏంటంటే ఈ థర్డ్ పార్టీ వాళ్ళతోటి ఇంకా తనకు సంబంధం లేదు. అవసరమైతే థర్డ్ పార్టీ వదిలించుకోవడానికి ఆస్తులు పోగొట్టుకోవచ్చు, అప్పుల పాలవ్వచ్చు, అండ్ జాబ్ పోగొట్టుకోవచ్చు, ఏ మనీ పరంగా నష్టపోవచ్చు, కొన్ని కొన్ని గిఫ్ట్ల పరంగా కూడా సమర్పించుకోవచ్చు. సో ఇక్కడ థర్డ్ పార్టీ వాళ్ళకి మీ పర్సన్కి సంబంధం లేదు. హ్యాపీగా ఉన్నారంటే థర్డ్ పార్టీ వాళ్ళతో నో అండి, డిస్కనెక్ట్ అయిపోయారు. మీతో హ్యాపీగా ఉన్నది. కాంబినేషన్స్ చూసారు కదా, ఇది మీ పర్సన్ తెలివైన వాళ్ళనండి. కానీ మీ దగ్గర ఈజీగా మాట్లాడగలరు, కానీ వీళ్ళతో మాట్లాడలేరు. వీళ్ళతోటి వీళ్ళని ఎలా టార్గెట్ చేయాలో తెలుసు, అలానే వీళ్ళు ఎలా కంట్రోల్లో పెట్టాలో తెలుసు, వీళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలో తెలుసు, వీళ్ళతో డిస్కనెక్ట్ ఎలా అవ్వాలో కూడా తెలుసు. చాలా తెలివిగా నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యన ఒకరి సపోర్ట్ అయితే కావాలి. ఇప్పుడు మీ పర్సన్ మీద వీళ్ళ కన్ను పడకుండా, అంటే మీ పర్సన్ ఏమంటున్నారంటే వీళ్ళ దృష్టిలో మీ పర్సన్ మీ గురించి వచ్చేసే కాకుండా ఒక లేడీని ఇన్వాల్వ్ చేస్తారంటండి. మేబీ ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ ఏజ్ నుండి ఫార్టీ ఫైవ్ ఏజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఏ లేడీ ద్వారా ఇప్పుడు ఈ థర్డ్ పార్టీని మీ పర్సన్ నుండి దూరం చేసేలాగా అండ్ మీరు కనెక్ట్ అయ్యేలాగా, అంటే మీకు సంబంధం లేకుండా వీరి ఎఫెక్ట్ మీ మీద పడకుండా వీళ్ళ సపోర్ట్ అయితే ఉందంటండి. వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వెల్ విషర్స్ కావచ్చు, ఈ రకంగా ఉంది. ఈ సపోర్ట్ తోటి మీకు కనెక్ట్ అవుతున్నారు. హ్యాపీగా ఉన్నారంటే నో అండి, ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్ తోటి అయితే చేశారు. ఈ పర్సన్కి మీరే కావాలి. చూడండి కప్ ఎనర్జీ ఎలా ఉంది, మీ వైపే వస్తుంది. సో ఇది కూడా చూసారు కదా, మీ వైపే చూస్తున్నారు. అంటే ఈ పర్సన్ మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేదండి. అలా అని థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా కూడా లేరు. వాళ్ళకి డిస్కనెక్ట్ అయ్యారు, మీకు రీకనెక్ట్ అయ్యారు, రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఒక వారం రోజుల రిజల్ట్ కూడా ఉంది. వన్ ఇయర్ నుంచి మీరు వీరి కోసం వెయిట్ చేస్తున్నారు కదా, అసలు ఏంటి, మీరు కావాలా వద్దా? థర్డ్ పార్టీ వారితో హ్యాపీగా ఉన్నారు కదా, ఇంకా మీకు అవసరం లేదని అనుకుంటున్నారు. కాదండి, వారం రోజుల్లో మీ వ్యక్తి మీతో మాట్లాడతారు. హ్యాపీ రీయూనియన్ కనిపిస్తుంది, సోల్మేట్ కనెక్షన్ అయితే ఉంది, mind to mind heart to heart connection అయితే ఉందండి. వాళ్ళ నుండి కాలర్ మెసేజ్ కూడా వస్తుంది. అది వారం రోజులు టైం అయితే పడుతుంది. ఇది ఎర్లీగా వచ్చే రిజల్ట్ అనమాట. మీకు ఎవరికైతే కనెక్ట్ అవుతుందో కనెక్ట్ చేసుకోండి. మరి ఈ ఎనర్జీస్ పరంగా ఏం చెప్తున్నారు అంటే ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. ఇవి టారో ఎనర్జీస్ పరంగా ఇలా వచ్చాయి. మరి ఈ డెక్లో ఎనర్జీస్ మీకేం సమాధానాలు ఇస్తున్నాయో చూద్దాం. ఇది మీ పరంగా చెప్పేది, ఓకే, థర్డ్ పార్టీకి ఏం సంబంధం లేదు. ఇది మీ పరంగా మీ పర్సన్ చెప్పేది. యూనివర్స్ ప్లీజ్ బ్లెస్సింగ్ టు వాళ్ళు చూసి ఎవరైతే ఉన్నారో వీళ్ళ వ్యక్తికి వీళ్ళకి ఇచ్చే సమాధానం. యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకు మీ పర్సన్కున్న రిలేషన్షిప్ స్టేటస్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు కదా. ఓకే, చెప్పాను కదా, ఒక ఐదు మూడు ఎనిమిది, ఎనిమిదిని తొమ్మిది పదిహేడు, పదిహేడు ప్లస్ ఎనిమిది అంటే ఇక్కడ రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఓకే, రీయూనియన్ అనేది ఉంది. వాళ్ళు మీకు డిసైడ్ అవుతున్నారంటండి. వాళ్ళు చెప్పాను కదా, ఫైవ్ మంత్స్ కానీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కానీ సిచ్యువేషన్ అనేది ఆ రోజు థర్డ్ పార్టీ ఆ రోజు థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వడం వల్ల సపరేట్ అయ్యారు. మీకు మీ విషయంలో ఒక ఫైవ్ డేస్లో మీ వ్యక్తి నుండి కాల్ అండ్ మెసేజ్ రావడం కానీ యాక్షన్ కూడా కనిపిస్తుంది. మీకు పదిహేడవ తారీఖున కూడా పదిహేడవ తారీఖున కూడా కాలర్ మెసేజ్ అయితే వస్తుందంటండి. ఇవాళ డేట్ అంతా పది, పదిహేడో తారీఖు ఒక వారం రోజుల్లో కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. మీ పర్సన్ ఎప్పటికైనా మీ సొంతమేనండి. ఓకే, మీరు డిసైడ్ అయిపోయారు. ఐదు నుండి ఐదు వారాల్లోపు థర్డ్ పార్టీని ఇంక వదిలించేసుకుంటారు. ఆల్రెడీ డిస్కనెక్ట్ అయిపోయారు, ఇంకా కంప్లీట్గా దూరం చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ విషయంలో యాక్షన్ అయితే త్రీ డేస్లో ఒకటి కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ వారిని వదిలేశారని ఒక న్యూస్ తెలుసుకోవచ్చు, అండ్ మీకు రీకనెక్ట్ అవుతున్నారని మూడో మనిషి వల్ల కూడా మీరు తెలుసుకోవచ్చండి. అండ్ పదిహేను కానీ పద్దెనిమిది కానీ ఈ పర్సన్ చెప్పేది ఏంటి అంటే థర్డ్ పార్టీ వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళతో హ్యాపీగా లేరు, అండ్ వాళ్ళతో ఉండి మిమ్మల్ని బాధ పెట్టినందుకు ఒక సారీ రూపంలో కానీ అండ్ మిమ్మల్ని మీట్ అయ్యి మీకు వివరంగా అన్నీ చెప్పడం కానీ అయితే జరుగుతుందంట. ఓకే, ఎలా చూసుకున్నా పదిహేను పదమూడు పంతొమ్మిది ఈ డేస్లో ఎనీ టైం మీ పర్సన్ నుండి అన్ఎక్స్పెక్టెడ్ కాల్ అండ్ మెసేజ్ వస్తుంది. ఈ ఎనర్జీస్లో చూస్తే వారం రోజులు చూపిస్తుంది. ఇక్కడ ఎనర్జీస్ చూసా చూస్తే రాశుల పరంగా అయితే మకర రాశి అయితే వచ్చిందండి. ఓకే, రిలేషన్షిప్ పరంగా సపరేషన్ సిచ్యువేషన్ కానీ థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అవ్వడం కానీ థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల మీరు సప సపరేషన్ సిచ్యువేషన్ అయినా కానీ అది ఐదు సంవత్సరాలు కావచ్చు, ఐదు నెలలు కావచ్చు, మూడు సంవత్సరాలు కావచ్చు, మూడు నెలలు కావచ్చు, తొమ్మిది సంవత్సరాలు కావచ్చు, తొమ్మిది నెలలు కావచ్చు, పది సంవత్సరాలు కావచ్చు, పది నెలలు కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే ఐదు రోజులు కొంతమందికి రీయూనియన్ అవుతుంది, మూడు రోజుల్లో న్యూస్ తెలుస్తుంది, తొమ్మిది రోజుల్లో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గురించి ఎండింగ్ స్టేజ్ అనేది కనిపిస్తుంది. ఈ రకం కూడా ఎనర్జీస్ అయితే చెప్తున్నాయండి.
ఇప్పుడు ఈ డేస్లో కానీ ఈ ఇన్ని ఇయర్స్ నుండి కూడా సఫర్ అవుతున్న వాళ్ళకి May, March and September and October ఈ మంత్లో కూడా మీకు సపరేట్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు. ఈ సిచ్యువేషన్ కూడా మీకు సమాధానాలు ఐదు, మూడు, తొమ్మిది, పది ఈ రోజుల్లో కూడా సమా మీ పర్సన్ మీతో మాట్లాడబోతున్నారు. థర్డ్ పార్టీని వదిలేయడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా అస్సలు లేరండి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఈ రకంగా అయితే వచ్చాయి. ఇంకా దీని గురించి సబ్జెక్ట్ గురించి ఇంకా తెలుసుకుని ఇంకా బెటర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. కొంచెం కొత్త కార్డ్స్ కదా, దీని గురించి కూడా ఉంటాయి, వీటి గురించి కూడా. ఇక్కడ చూడండి కొంచెం చిత్రాలు ఉన్నాయి కదా, వీటి గురించి కూడా చూడాలి. సో ఈరోజు ఇది కూడా యాక్యురేట్గా రీడింగ్ అయితే ఇచ్చానండి. ఇంకా బెటర్ బెటర్గా ఒక్కొక్క రీడింగ్కి కొంచెం డిఫరెంట్గా వస్తుందండి రీడింగ్. ఓకే, ఇక్కడ చూసినట్టయితే కాదు, క్యాలిక్యులేషన్స్ పరంగా కూడా ఉంటాయి. సో ఇవి ఈ పర్సన్ తోటి ఇన్ని రోజుల్లో మాటలు జరగచ్చు, ఇన్ని రోజుల్లో ఇన్ని వారాల్లో థర్డ్ పార్టీ ఎండ్ అయిపోవచ్చు, ఇన్ని రోజుల్లో ఇన్ని ఇన్ని వారాల్లో మీ పర్సన్ తోటి ఇన్ని అవ్వచ్చు. సో ఇక్కడ నెంబర్స్ ప్రకారం చెప్తే ఇదండి పదిహేను, పదమూడు, పంతొమ్మిది ఈ రకంగా కూడా చూసుకోవచ్చు. మీ వ్యక్తితో రీయూనియన్ అయితే ఉంది, థర్డ్ పార్టీ ఎండ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇదండి ఈ రోజు వచ్చిన ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరి మీకు ఈ రీడింగ్ నచ్చిందా అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.